ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఒక టిప్ చెప్తా మీకు. ఇప్పుడు ఇది ఎట్లుంది కదా, మనం sleeves అయితే ఇక్కడ పైనుంచి ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలి. అప్పుడు ఇట్లా మలిచినప్పుడు మనకు ఇదొక హ్యాండ్ ఇదొక హ్యాండ్ అవుతుంది కదా. చూడండి, ఇక్కడ నుంచి హ్యాండ్ ఇట్లా మలుచుకుంటే ఇది ఇటు వచ్చింది, ఈ పువ్వు అనేది ఇది ఇక్కడ ఉండాలి, ఇక్కడ వచ్చింది కదా. అటువంటప్పుడు మనం ఇట్లా డైరెక్ట్ ఇట్లా చేసుకోవద్దు, కట్ చేసుకోవద్దు. ఇప్పుడు ఈ పువ్వు ఇక్కడ ఉంది కదా, ఇది మనకు అటాచ్ చేసుకుంటాం హ్యాండ్. ఇక్కడ నుంచి మనం ఏం చేయాలంటే కట్ చేసుకోవాలి మధ్యలకు. టాప్ కూడా అంతే, టాప్ కూడా ఇట్లా పెట్టుకొని కట్ చేసుకోవద్దు, ఇట్లా కట్ చేసుకొని దాన్ని సమానంగా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చింది కదా, దీనికి ఇది ఇటు ఉంది కదా ఆపోజిట్లా, దీన్ని మనం ఇట్లా పెట్టుకోవాలి, ఇట్లా ఇట్లా. ఇప్పుడు రెండు సేమ్ ఉన్నాయి కదా, రెండు సేమ్ ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పువ్వు కరెక్ట్ వచ్చింది కదా, ఇక్కడ వచ్చింది, ఇది కూడా ఇటు సైడ్ వచ్చింది. ఫస్ట్ ఇటు ఉండే కదా ఆపోజిట్లా, ఇప్పుడు ఇటు వచ్చింది. ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఇది sleeves కోసం. టాప్స్ కూడా ఇట్లా పువ్వులు వచ్చినా మనం అట్లానే చేసుకోవాలి. ఇది తెలియని వాళ్ళకి తెలుస్తుంది, కొత్తగా నేర్చుకునే వాళ్ళకని చెప్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ క్లాత్ అటాచ్ చేసుకొని sleeves అయితే కట్ చేసుకుంటా. ఇది తెలవడం కోసం చెప్తున్నా. ఈ క్లాత్ ఇది సరిపోదు కాబట్టి ఇక్కడ మనం అటాచ్ చేసుకోవాలి ఈ క్లాత్ను. ఇప్పుడు కట్ చేసి చూపిస్తా నేను. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చి 17, ఖర్చులతోటి కలిపి 17 తీసుకున్నాం కదా. ఇది లోతుకైతే 3.5 తీసుకోవాలి. ఇక్కడ 3.5 దగ్గర ఒక లైన్ గీసినాం కదా, ఇక్కడ 19.5 దగ్గర ఒక మార్క్ చేసుకొని 2 ఇంచెస్ ఖర్చులకు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇట్లయితే గీసుకోవాలి. దీనికి లోతు తీసుకోవాలి ఇట్లా 1 ఇంచు. అంటే మీకు చూపించడం కోసం ఈ క్లాత్ వేసిన, సగం క్లాతే, ఇంకా కొంచెం ఇక్కడ అటాచ్ చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు sleeves కటింగ్ చేసుకోవాలి. చూడండి, మనం అటాచ్ చేసేటప్పుడు కూడా ఇది రైట్ సైడ్లోనే ఉండాలి. ఇది ఎట్లుంది, ఈ పువ్వులు వచ్చినప్పుడు ఏదన్నా ఇంకేమన్నా ఇట్లా వచ్చినప్పుడు కరెక్ట్ ఉండాలి. Bye friends.